జనతా గ్యారేజ్ దూసుకు వెళ్తున్న సమయంలో Jr ntr మంచి జోష్ మీద ఉన్నాడు. ఈ విషయాన్ని చెప్పకనే విజయోత్సవ సభలో చెప్పాడు. పదమూడు సంవత్సరాల నా నిరీక్షణ అభిమానుల ద్వారా తీరింది అని చెప్పాడు. గతంలో విడుదలైన టెంపర్, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్ మూడు మూడు విభిన్న సబ్జెక్ట్స్లో విడుదలయ్యాయి. టెంపర్ పక్కా మాస్ చిత్రంగాను, నాన్నకు ప్రేమతో మంచి సెంటిమెంట్ చిత్రంగాను, ఇంకా latest hit Janatha Garage mass sentiment నటనకు స్కోప్ ఉన్న చిత్రం. ఇలా మూడు చిత్రాల తర్వాత వచ్చే నాలుగవ చిత్రం ఎలా ఉండాలి అనే దాని మీద దృష్టి పెట్టాడు Junior N T R. Junior N T R next ఫిలింపై పలు రకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇండస్ట్రీలో ముందుగా వక్కంతం వంశీ అనుకున్నారు. ఆ తర్వాత కాదు పూరి జగన్నాథ్ సినిమా ఉంటుంది అని చెప్పారు. అది కూడా కాదు, అనిల్ రావిపూడి చెప్పిన కథ Jr ntr బాగా నచ్చింది, అది కూడా ఉంటుంది అనుకున్నారు. కానీ ఇవేమీ కావు అన్న ఒక లేటెస్ట్ వార్త సినీ వర్గాల్లో వినిపిస్తోంది. Jr ntr తదుపరి చిత్రానికి ఒక కొత్త దర్శకుడిని ఎన్నుకున్నాడని, నిర్మాతను కూడా ఫిక్స్ చేశారని చెప్పారు. ఇక రెండు మూడు నెలల్లో షూటింగ్ స్టార్ట్ అవుతుందని, సినిమా పూర్తి కావడానికి ఒక ఎనిమిది నెలలు వేసుకున్న నెక్స్ట్ ఇయర్ దసరాకి Jr ntr cinema release కావచ్చని అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఇది ఇలా ఉండగా నెల రోజులు బట్టి తెర వెనక ఒకటే లాబీయింగ్ నడుస్తోంది. ఎన్టీఆర్తో ఒక్క సినిమా చేయాలని దర్శకుడు త్రివిక్రమ్ను ఒప్పించాలని ఒక నిర్మాత ఎప్పుడు చెప్తారు అన్నవి అన్నీ పక్కన పెట్టి ముందు అసలు సినిమా చేస్తా అని చెబితే చాలు అంటూ త్రివిక్రమ్ వద్దకు రాయబారాలు సాగుతున్నాయని ఇండస్ట్రీ టాక్. కానీ త్రివిక్రమ్ డైరీ రెండు వేల పదిహేడు మొత్తం ఫుల్గా ఉంది. పవన్ సినిమా పూర్తి కావడానికి ఆరు నెలలు పడుతుంది. అంటే రెండు వేల పదిహేడు సమ్మర్ వస్తుంది. ఆపై మళ్ళీ స్క్రిప్ట్ రెడీ చేసి మహేష్ మైత్రి కాంబినేషన్ సినిమా చేయాల్సి ఉంది. అది రెండు వేల పదిహేడు ఎండ్లో ఉంటుంది. మరి అంటే రెండు వేల పద్దెనిమిది ప్రారంభంలో కూడా త్రివిక్రమ్ బిజీనే. మరి ఎక్కడ ఖాళీ? పవన్ సినిమా అయిపోయిన తర్వాత మహేష్ సినిమా ప్రారంభానికి ముందు ఉన్న గ్యాప్లో మాత్రమే. మరి అంత టైట్ పొజిషన్లో త్రివిక్రమ్ లాంటి డైరెక్టర్ సినిమా చేయడం కష్టము. అంటే ఇక ఓకే అంటే చేయగలిగింది రెండు వేల పద్దెనిమిదిలో మాత్రమే. మరి ఇది తెలిసి ఎందుకు ఎన్టీఆర్ వర్గం త్రివిక్రమ్ వెంట పడుతున్నట్లు, లేదా త్రివిక్రమ్ ప్లానింగ్ వేరే ఏమైనా ఉందా? ఇలాంటి గుసగుసల నేపథ్యంలో కొత్తగా వినిపిస్తుంది ఏమిటంటే మొత్తానికి త్రివిక్రమ్ డిసైడ్ చేసుకున్నారు, ఎన్టీఆర్తో సినిమా చేయడం తల ఊపారనే ఒక గాసిప్ ఒకటి వినిపిస్తోంది. ఈ మేరకు దీపావళి వెళ్ళగానే ఎన్టీఆర్ యూనిట్ నుంచి ప్రకటన వస్తుంది అని అంటున్నారు. ఈ సినిమాను దిల్ రాజు నిర్మిస్తారని వినికిడి. సో ఏది ఏమైనా దీపావళి తర్వాత త్రివిక్రమ్ ఎన్టీఆర్ సినిమాపై ఒక క్లారిటీ వచ్చేస్తుందన్నమాట. డైలాగ్ డెలివరీలో సెన్సేషన్ క్రియేట్ చేసే వీరి ఇద్దరి కాంబినేషన్ సూపర్ కాంబినేషన్ అని సినీ పెద్దలు అంటున్నారు.